మరి తీపి గుర్తుగా ఉండడానికి కార్యం చేస్తుండగా మీరే బ్లెస్ చేయండి ప్రభా. మీరు దీవించితే తప్ప మేము ఎంత గొప్ప కార్యాలు చేసినా, ఎంత గొప్ప మరి ఆర్భాటాలు చేసినా నాయన, నువ్వు లేనిదే వేస్ట్ నాయన. ప్రభా, మీరు ఉన్నారు, నడిపిస్తున్నారు. ఈ చిన్న కార్యంలో మీ సన్నిధి ఉంచి ఆశీర్వాదకరంగా అందరం కూడా నాయన మరి ఆనందంతో ఈ కార్యంలో మరి జీవితకాలం అంతయు భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య గొప్ప ఆశీర్వాదం. మరి వయసు పెరిగిన కొలది నాయన గొప్ప ఆదర్శంగా అనేకులకు ఉండడానికి, ఆచితూచి అడుగు వేసి, ఆచితూచి మాట్లాడడానికి, మరి అన్ని విషయాలు కృప చూపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.